Samantha మళ్ళీ ఫామ్లోకి రాబోతుంది. వరుసగా భారీ బడ్జెట్ సినిమాల్లో samantha రీ ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తుంది. దాదాపు రెండేళ్లుగా టాలీవుడ్ వైపు చూడలేదు samantha. ఖుషి సినిమా తర్వాత ఆమె కనిపించలేదు. రీ ఎంట్రీ గట్టిగా ఉంటుందన్న టాక్ బయట వినిపిస్తూనే ఉంది. ఏడాది పాటు రెస్ట్ తీసుకున్న ఈ హీరోయిన్ బాలీవుడ్లో వరుస ప్రాజెక్టులు చేసింది. ఇక భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాల ద్వారా టాలీవుడ్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. ఆరోగ్యం బాగోలేక దాదాపు ఏడాది వరకు సినిమాలకు దూరంగా ఉంది samantha. ఏడాది పైగా ఆమె కనిపించకపోవడంతో అందరూ ఇక samantha పని అయిపోయింది అనుకున్నారు. బాలీవుడ్లో సిటాడెల్ వెబ్ సిరీస్తో సందడి చేయగా ఇక టాలీవుడ్ను మర్చిపోయింది అన్నారు. samantha స్టార్ డమ్ కూడా పడిపోతూ వచ్చింది. వయసు కూడా పెరుగుతుంది. ఇక వెబ్ సిరీస్లు, క్యారెక్టర్ రోల్స్ చేసుకోవడమే అన్నారు. కానీ తాజాగా సమాచారం ప్రకారం samantha చేయబోయే ప్రాజెక్ట్ గురించి వింటే నోటి మీద వేలు వేసుకోవాల్సిందే. దాదాపు పదిహేను వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతున్న సినిమాల్లో ఆమె నటించబోతున్నట్లు తెలుస్తుంది. samantha రీ ఎంట్రీ భారీ స్థాయిలో ఉండబోతుందంట. రామ్ చరణ్తో రంగస్థలం సినిమాలో నటించి మెప్పించిన samantha మరోసారి రామ్ చరణ్ జోడీగా ఆమె నటించబోతున్నట్లు సమాచారం. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబుతో పెద్ది సినిమాలో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో జాన్వీ కపూర్ నటిస్తుంది. మూవీపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఆ తరువాత రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్లో భారీ బడ్జెట్ మూవీ రాబోతుంది. ఈ సినిమాకు దాదాపు ఏడు వందల కోట్లు పైగా భారీ బడ్జెట్ ఖర్చు పెట్టబోతున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా సమంతను తీసుకోవాలని అనుకుంటున్నారట. రంగస్థలం జోడీ రిపీట్ అయితే ఆ క్రేజ్ వేరే ఉంటుంది. సో samantha ఈ సినిమాతో భారీ రీ ఎంట్రీ ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఇక samantha Allu Arjun కాంబినేషన్లో వచ్చిన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా కూడా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇక వీరి కాంబోలో కూడా మరో సినిమా కలవబోతుందట. ఈ సినిమా మరేదో కాదు, అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రాబోతున్న భారీ ప్రాజెక్టే. ఈ పాన్ ఇండియా మూవీని రీసెంట్గా అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా ప్రకటించారు. సైన్స్ ఫిక్షన్ జానర్లో తెరకెక్కబోతున్న ఈ సినిమాకు సన్ పిక్చర్స్ ద్వారా దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ని ఖర్చు చేయబోతున్నారట. ఈ సినిమాలో హీరోయిన్ రోల్ కోసం ముందుగా ప్రియాంక చోప్రాను తీసుకుందామని అనుకున్నారు. కానీ ఆమె రాజమౌళి, మహేష్ బాబు సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. దాంతో ఈ మూవీ చేయలేనని చెప్పిందట. ఇక ఆమె తర్వాత ఈ కథను కరెక్ట్గా హ్యాండిల్ చేయగల హీరోయిన్ samantha అని అనుకున్నారు. పైగా డైరెక్టర్ అట్లీ కూడా గతంలో సమంతతో మెర్సెల్, తేరీ వంటి సినిమాలు చేశారు. అల్లు అర్జున్ కూడా samantha అయితే బాగుంటుందని చెప్పాడట. samantha కూడా ఈ కథ విని బాగుందని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక samantha naga chaitanya విడాకుల తర్వాత తన కెరియర్ను డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటుంది. మధ్యలో మయోసైటిస్తో ఇబ్బంది పడినా ధైర్యంగా ఆ వ్యాధిని ఫేస్ చేసింది. చివరిగా తెలుగు ఆడియన్స్కి ఖుషి సినిమాలో కనిపించింది. ప్రస్తుతం samantha పెళ్లి వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ప్రముఖ దర్శకుడిని samantha రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది.